తీసుకోవాలి కదా మీరు.
అవును సార్.
మరి
ఇంతవరకు పైసా ఇవ్వలేదు సార్. ఆరు లక్షల అరవై మా కొడుకు గారు పిండి పెట్టుకున్నాను సార్, దాన్ని నమ్ముకొని ఐదు నెలలు అడిగినాడు, ఐదు నెలలు కూడా అయిపోయింది సార్. అది మూడు నెలలు అడిగిన నాలుగు నెలలు ఇచ్చినా నాలుగు నెలలు ఇచ్చి మళ్ళీ ఐదు నెలలు కూడా అయిపోయింది సార్.
మొన్న స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన ఇవ్వడానికి వచ్చినప్పుడు సార్, ఇక్కడ చెట్టించేసి కొట్టడానికి వచ్చినారు సార్. మనం అకౌంట్
స్విచ్ నంబర్ ఉంది కదా, ఉందా గిరిది?
ఉందా సార్, ఉందా
ఉంది, ఇప్పుడు కూడా ఉన్నారంట సార్.
ఫోన్ చేసి పిలిపిస్తాను.
ఇప్పుడు వచ్చి పరిగెత్తుకుంటున్నాడు.
తొలకం పోయి వచ్చింటే ఇప్పుడే మూసేసినారు.
వచ్చినాడు, వచ్చి ఆ డాక్యుమెంట్స్ తెచ్చినాడు, చూపియాలి ఒకసారి.
సార్ వచ్చినాడా సార్? వచ్చినట్టు ఏడన్నా ఉంటాడు, మాట్లాడు.
సర్లేండి, పిలిపిస్తాము.
వాళ్ళకి ఏం వాళ్ళు ఏం ఇవ్వరు, ఎందుకంటే చీటీలు తెప్పించేది కదా సార్.
మాకేమీ లేవు సార్ అలాంటి.
అక్కడ అక్కడ పెద్ద ఎత్తునే జరిపిస్తారు చీటీలు. అక్కడ చాలా బ్యాచ్లు ఉన్నాయి, కానీ కొన్ని బ్యాచ్లు మంచి బ్యాచ్లు కూడా ఉన్నాయి.
నాలుగు నెలలుగా తొప్పనపల్లిలో చీటీ కట్టినాము. చీటీకి ఇంతవరకు అకౌంట్స్ రాయలేదు.
వస్తాను వెనక్కి.
అకౌంట్స్ అడుగుతుంటే దౌర్జన్యానికి వస్తున్నారు. ఇప్పటికి ఇంకా మేము చీటీ కట్టవలసింది రెండో మూడో ఉంది. అంటే చీటీ జరపలేదు త్రీ మంత్స్గా. ఇప్పుడు చీటీ ఎత్తిన వాళ్ళకు కూడా చీటీ డబ్బులు సెవెన్ మంత్స్గా ఇంతవరకు ఇవ్వడం లేదు.
కానా ఎంత పో
సుబ్రహ్మణ్యం చీటీ సార్, తప్పనిపల్లి సీట్ ఏమన్నారు వేసినాము. మూడున్నర సంవత్సరంగా కట్టినాను, ముప్పై ఆరు నెలలుగా. నాకు చీటు ఎత్తినాను, ఏప్రిల్లో చీటు ఎత్తినాను. చీటు ఎత్తి ఆరు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చీటుకు చేతికి వచ్చింది సార్. ఒక రోజు కూడా ఇంతవరకు పైసా ఇవ్వలేదు. ఈ అడిగితే నా పైకి చేయడానికి వస్తున్నాడు సార్ అతను.
ఎవరు అతను అంటే ఎవరు?
గిరి అని అతను sir, Hemagiri, Hemagiri sir, Pappanapalli Hemagiri sir agent అతను.
Hemagiri Toppanapalli అకౌంట్స్ రాయలేదు ఇంతవరకు.
నువ్వేం చేసుకుంటే చేసుకోవాలి ఇది అంటున్నాడు సార్.
ముప్పై నాలుగు ముప్పై నాలుగు నెలలుగా అకౌంట్స్ రాయలేదు చీటీలో.
ఇప్పుడు ఇక్కడికి రా, ఇక్కడ రా.
దొప్పనపల్లిలో హేమగిరి అనే దగ్గర చీటీ కట్టినాము. ఇంతవరకు దానికి సంబంధించిన అకౌంట్స్ లేదు. అకౌంట్స్ అడుగుతుంటే దౌర్జన్యం చేస్తున్నారు. దానికి సంబంధించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే పోలీస్ స్టేషన్లో కూడా దౌర్జన్యం చేసినారు. పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా చూసి వాళ్ళని తీసుకొని పోయి లోపల కూర్చోబెట్టినారు. ఇప్పుడు వాళ్ళు మాకు న్యాయం చేయాలని, పోలీసు వాళ్ళు న్యాయం చేయాలని కోరుతున్నాము. దీనికి అకౌంట్స్ పూర్తి వివరాలు పూర్తిగా ఇస్తే మేము కట్టవలసింది ఇంకా రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది, అది కట్టేస్తాం మేము. డబ్బులు డబ్బుల గురించి బాధ లేదు. అకౌంట్స్ అనేదే లేదు. అకౌంట్స్ మెయిన్ మాకు కావాలి.